కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక. మన దేవుడు మనలను ఆదరించువాడు, ఆయన సమస్తమైన ఆదరణ అనుగ్రహించువాడు అని పౌలు సంబోధించుట విశేషం. అంతేకాదు, ఆయన కనికరం చూపు తండ్రిగాను ఉన్నాడు. ఆయన ఆదరణ ప్రభావం బట్టి మన గాయములు కట్టబడుచున్నవి, దీర్ఘకాల రోగములు కుదుటపడుచున్నవి. అన్ని విధముల మనలను ఆదరించు దేవుడు ఉన్నాడు. చింత, కన్నీరు, ఒంటరితనము, కృంగుదల, వ్యాధి, లేమి వంటి స్థితిగతులలో ఆయనే మనలను ఓదార్చువాడై ఉన్నాడు. ఏడుస్తున్న బిడ్డను తల్లి ఆదరించినట్లు మనకు తల్లియు తండ్రియునైన ప్రభువు మనలను సేద తీర్చును. నాయీను విధవరాలి కుమారుడు చనిపోయాడు. సమాధి చేయుటకు మోసుకుని వెలుచుండగా ప్రభు పాడిని ముట్టెను. ఆయన ఆదరణకర్త గాని ఇప్పుడు ఏమి చేయగలడు? మొట్టమొదట ఆమె తన భర్తను కోల్పోయెను. ఇప్పుడు తన ఏకైక కుమారుని కూడా కోల్పోయెను. ఆమె నిరీక్షణాస్పదముగా ఉండిన కుమారుని మరణదూత అపహరించెను గనుక ఇటువంటి ఆదరణ మాటలు ఆమెను ఓదార్చజాలవు. అందువలన ప్రభు చనిపోయిన వానిని సజీవునిగా లేపి తల్లికి అప్పగించెను. ప్రభు బోధలో ప్రాముఖ్యమైన కొన్ని అంశములు కలవు. వాటిలో శ్రేష్టమైనవి పునరుద్ధానమునకు సంబంధించినవి. పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును. ప్రభు వలన ఆదరణ పొందిన మనము శ్రమలో ఉన్న వారిని ఆదరించవలెను. దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గల వారమగునట్లు ఆయన మన శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు. దేవుని ఆదరణ మనలను బలపరచుచున్నది. మేము శ్రమ పొందినను మీ ఆదరణ కొరకును రక్షణ కొరకును పొందుదుము. మేము ఆదరణ పొందినను మీ ఆదరణ కొరకే పొందుదుము. ఈ ఆదరణ మేము కూడా పొందుచున్నట్టి ఆ శ్రమలను ఓపికతో సహించుట కార్యసాధకమై ఉన్నది అని పౌలు బోధించు ఉన్నాడు. శ్రమ లేనిదే సింహాసనము లేదు. ఒకని హృదయంలోని విచారము దాన్ని కృంగచేయును, దయగల మాట దాన్ని సంతోషపెట్టును.